Navadhanya hybrid seeds company వారి సరికొత్త నూతన వంగడం స్కంద, స్కంద NDHC 2112. సరికొత్త నూతన వంగడం స్కంద, స్కంద NDHC 2112. ఎటువంటి వాతావరణ పరిస్థితుల్లోనైనా నల్లిని సైతం తట్టుకొని నిలబడి రైతుకు మంచి దిగుబడినిచ్చి రైతుకు మంచి లాభం చేకూర్చే స్కంద. మా నూతన వంగడం స్కంద NDCH 2112. స్కంద NDCH 2112 నే వేయండి, లాభదాయకమైన రేటును పొందండి. Navadhanya hybrid seeds company వారి సరికొత్త నూతన వంగడం స్కంద, స్కంద NDCH 2112. అధిక గింజలు, అధిక బరువు, అత్యధిక దిగుబడినిచ్చే F1 hybrid మిరపరకం స్కంద, స్కంద NDCH 2112. Navadhanya సీడ్స్నే వాడండి, లాభదాయకమైన రేటును పొందండి. Please like this channel.